అందరికీ నమస్కారం. ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మంది ఈ మధ్య కాలంలో మ్యారేజెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా జాతకాలు ఇద్దరివి చూస్తున్నారు. కానీ ఎంత బాగా జాతకాలు చూసి చేసినా కూడా ఏదో కారణంతో వాళ్ళకి డివోర్స్ అనేవి అవుతున్నాయి. అసలు ఏ రీజన్స్ వల్ల అలా జరుగుతుంది అంటారు?
ఇప్పుడు చాలా మందులకు మీరు చెప్పినట్టుగా మ్యారేజ్ విషయం అనేటప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ నక్షత్రాలు, రాశి, తర్వాత జాతక పరంగా మంచిగా చూసి చేస్తారు. కానీ ఇంత మంచిగా కలిసిన జాతకాలు అసలు ఎంత మంచిగా మ్యాచ్ అయింది కదండి, నైంటీ పర్సెంట్ జాతకం మ్యాచ్ అయింది అట్లా అని చెప్పి కూడా పంతులు చెప్పారు, చాలా మంది చెప్తున్నారు, జ్యోతిష్యం మేము చూసుకున్నాము, కానీ ఎందుకు మాకు సమస్య వస్తుంది ఇట్లా చాలా మందులు అడిగిన వాళ్ళు చూసాను మీరు చెప్పినట్టుగా. అంటే ఎందుకు సమస్య వస్తుంది? జాతకాలు చూసే అసలు మ్యాచింగ్ చూసే చేస్తున్నారు, ముహూర్తాలు చూసే పెడుతున్నారు. ముహూర్తం అనేది మంచి రోజు కదా, కానీ ఎందుకు గొడవలై విడిపోతున్నారు అనేటప్పుడు ఇక్కడ వాళ్ళ జాతక చక్రంలో కుటుంబ స్థానం అనేది రెండే స్థానం, అంటే వివాహం సంబంధించింది. అక్కడ నెగిటివ్ గ్రహం ఉనింది అనుకోండి, వాళ్ళకి అసలు మ్యారేజ్ అయిన కొన్ని రోజుల్లోనే విడిపోతారు. ఇప్పుడు జాతకం మనం చూస్తున్నాము, వాళ్ళకి ఇప్పుడు మీన లగ్నం ఉంది, రెండే స్థానం ఏంది, కుటుంబ స్థానం అనే కుజుడు. ఆ కుజుడు నెగిటివ్ అయి ఉంటే కొన్ని రోజుల్లోనే సమస్యలు వచ్చి విడిపోతున్న వాళ్ళు చూస్తున్నాం. సరే, వివాహ స్థానం అనేది ఏంటంటే ఏడే స్థానం, అది కూడా వాళ్ళకి జాతక పరంగా శత్రువు అయి ఉంటానో లేదు నెగిటివ్ గ్రహం మాంది గ్రహం ఉంటేనో వివాహమైన కొన్ని రోజుల్లోనే అసలు విడిపోతారు, గొడవలు చాలా అవుతూ ఉంటుంది. కొంతమందికి చూడండి, ఎంగేజ్మెంట్ అయ్యి అప్పట్లోంచే గొడవలు స్టార్ట్ అయిపోతాయి తెలుసా. అసలు మ్యారేజ్ అయిన రోజులోంచి చెప్తుంది, దాని ముందుగా మ్యారేజ్ ఫిక్స్ అయిన రోజులోంచి కూడా సమస్యలు వచ్చిన వాళ్ళు చూస్తాం. అయితే ఇక్కడ జాతకాలు వాళ్ళు కలిసినప్పుడు ఎందుకు గొడవలు వస్తుంది, ఎందుకు విడిపోతున్నారనే ఒక డౌట్ ఉంటుంది వాళ్ళకి. ఇది కుటుంబ స్థానంలో నెగిటివ్ గ్రహం ఉంటానో, లేదు శుక్రుడు నెగిటివ్ అయిపోతానో, లేకపోతే ఏడే స్థానం వివా అంటే వివాహం సంబంధించిన ఏడే స్థానం నెగిటివ్ అయి ఉంటానో వాళ్ళకి ఏమవుతుందంటే అసలు మ్యారేజ్ మంచిగా మంచి ముహూర్తం చూసి పెట్టుకున్న తర్వాత కూడా సమస్యలు అనేది వస్తుంది. సరే, ఇప్పుడు ఈ వివాహ విషయంలో చాలా మందులు గొడవలై డివోర్స్ వరకు వెళ్ళిపోయారు. కొంతమందిలో సరే డివోర్స్ అయిన అయిపోయింది కదా, సరే సెకండ్ మ్యారేజ్ ప్లాన్ కూడా చేస్తూ ఉంటారు. కానీ అది కూడా వాళ్ళకి అంత తొందరగా సెట్ అవ్వదు. ఎందుకంటే ఫస్ట్ ఈ చక్రంలో వాళ్ళ పెళ్ళయిందా ఈ నెగిటివ్ అనే గ్రహం ఏదైతే కుటుంబ స్థానం ఉందో అది రిమూవ్ చేసుకున్న తర్వాతనే మ్యారేజ్ కూడా ఫిక్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే చక్రంలో ఒకసారి మ్యారేజ్ అయినప్పుడు ఇంత దోషాలు ఉన్నప్పుడు తప్పకుండా జాతకం అయితే పరిశీలన చేసుకోవాలిమ్మా. సో ఇప్పుడు చాలా మందికి ఏంటంటే గణాలు, తర్వాత అసలు యోగం ఉందా లేదా, అసలు ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఏంటంటే నక్షత్రాలు కలుస్తుందా, ముహూర్తం బాగుందా, ఇవి వరకు చూడాల్సిన అవసరం లేదు. మనం ఇంకా చూడాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ జాతకంలో కుటుంబ స్థానము, కలత్ర స్థానము, శుక్రుడు హౌస్, ఇది కూడా మనం చూసి చేస్తే వాళ్ళ జాతకం చాలా బాగుంటుంది, వాళ్ళ మ్యారిటల్ లైఫ్ చాలా మంచిగా ఉంటుంది.
చూసారు కదండి, జాతక పరంగా ఎలాంటి కారణాల వల్ల భార్యాభర్తలు విడిపోతుంటారు, డివోర్స్ వరకు వెళ్ళిపోతాయని కారణాలు అయితే చెప్పారు కదా. మీరు కూడా ఇలాంటి సమస్యల వల్ల సఫర్ అవుతూ ఉంటే దానికి పరిష్కారం హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం కావాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు.